నేను ఎప్పుడు కూడా రాజకీయ పరమైన విమర్శల్లో తక్కువ మాట్లాడతా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎక్కువ మాట్లాడతా అవినే శ్రీకాంత్ జైలులో ఖైదీలో ఉన్న యువకుడు ఆ యువకుడికి పెరోల్ కావాలని వారి తండ్రి వారి సోదరుడు నా వద్దకు వస్తే నేను ఇచ్చినటువంటి లేఖ ఆ లేఖ ఇచ్చిన తర్వాత మేమిచ్చిన లేఖని తిరస్కరిస్తూ నేను గూడూరు శాసనసభ్యులు పాషం సునీల్ కుమార్ గారు ఎందుకంటే ఈ కుటుంబం గతంలో నెల్లూరు రూరల్లో ఉండింది ఇప్పుడు గూడూరులో ఉంది అందుకని గూడూరు ఎమ్మెల్యే పాషం సునీల్ కుమార్ గారు నేను సిఫారసు లేక ఇవ్వటం జరిగింది సర్వసాధారణంగా శాసనసభ్యుల వద్దకి ఏదైనా పని మీద వస్తే రకరకాల సమస్యల విషయంలో లేఖలు ఇస్తాం దాన్ని అధికారులు పరిశీలించి నియమాలు నిబంధనలు సహకరిస్తే ఆ యొక్క పని చేసి పెడతారు ఒకవేళ కాకపోతే ఏ కారణంతో కాదో మాకు తెలియజేస్తారు ఇదే సర్వసాధారణం భారతదేశంలో కొన్ని వేల మంది ఎమ్మెల్యేలు కొన్ని వేల మందికి వెరో లేఖలు ఇచ్చి ఉంటారు కొన్నిసార్లు పనులు జరుగుతాయి కొన్నిసార్లు పనులు జరగవు ఒక ఫెరో విషయంలో ఇద్దరు శాసనసభ్యులు మానవతావాదంతో పరిశీలించే న్యాయం చేయమని లేఖ ఇస్తే అధికారులు తిరస్కరించారు వారి కారణాలు వారికి ఉంటాయి మరి ఆగస్టు ముప్పై తారీఖున అధికారులు పెరోల్ మంజూరు చేశారు మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూ ఉన్నా తెలియజేస్తూ ఉన్నా ఈ సంవత్సరం జూలై పదహారవ తారీఖున మా లేఖలు ఇద్దరు ఎమ్మెల్యేల లేఖలు తిరస్కరించిన అధికారులు అభిలేష్ శ్రీకాంత్ పెరోల్కి అర్హుడు కాదు అని చెప్పిన అధికారులు పద్నాలుగు రోజుల తర్వాత అక్షరాల పద్నాలుగు రోజుల తర్వాత ఉత్తర్వులు ఇచ్చారు అనుమతులు ఇచ్చారు ఫెరోల్కి అర్హుడు అని మా హోం మంత్రి అరిత గారు కూడా ఇదే చెప్తూ ఇద్దరు ఎమ్మెల్యేల లేఖని తిరస్కరించిన పద్నాలుగు రోజులకి ఈ ఫెరో ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి దీన్ని కారకులు ఎవరు అన్న విషయాలు తెలుస్తాయి వారి మీద చర్యలు తీసుకుంటామని స్వయంగా హోంశాఖ మంత్రి గారే ఇప్పటికే చెప్పడం జరిగింది మరి లేఖలు ఇవ్వటమే తప్పుని రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ అన్నారు అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ లేదా వైసీపీ రాష్ట్ర సోషల్ మీడియా వైసీపీ రాష్ట్ర నాయకులారా లేఖలు ఇవ్వటమే తప్పు అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వైఎస్ జగన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సూళ్ళూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వారు ఇదే అభిలేష్ శ్రీకాంత్ వేరే వారికి కూడా కాదు కాదయ్యా ఇదే అభిలేష్ శ్రీకాంత్కి లేఖ ఏ విధంగా ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేతలారా నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ సాక్షి టీవీ సాక్షి పత్రిక రాలేదా మామస్తాన్ రెడ్డి గారు సాక్షి రాలేదా ఇంకెవరైనా సాక్షి రిపోర్టర్స్ వచ్చిన్నారమ్మా సాక్షి ఛానల్ కానీ రారు వచ్చారా ఏర్నాయినా సాక్షి ఛానల్ ఒకరోజు బాగా తీసుకున్నాయో ఒకసారి సాక్షి రిపోర్టర్ వచ్చిన్నారు కదా ఒక్కరో చేయి బాగా పైకి ఎత్తే దీన్ని బాగా షూట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సాక్షి టీవీ సాక్షి పత్రిక రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ వైసీపీ సోషల్ మీడియా వ్యక్తులందరికీ మనవి చూస్తున్నా ఇదే అభిలేష్ శ్రీకాంత్కి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కిలివేడి సంజీవయ్య ఇచ్చిన లేఖలు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ లేఖలు ఆధారం చేసుకుని వారికి ఫెరువులు కూడా అప్పుడు ఇవ్వటం జరిగింది మా ప్రభుత్వంలో మేము ఇచ్చిన లేఖల్ని అర్హులు కాదని తిరస్కరించారు తిరస్కరించిన పద్నాలుగు రోజులకి అనుమతులు ఇచ్చారు ఎలా సాధ్యమని హోంమంత్రి అనిత గారు విచారణకు ఆదేశించారు విచారణలో అన్ని విషయాలు కూడా బయటపడతాయి ఈ సందర్భంగా మరో మాట అందరికీ చెప్తూ ఉన్నారు జీవితంలో ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం ఈ అనుభవం మాకు నేర్పించిన పాఠం ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవ్వరికి పెరోల్ లేఖలు ఇవ్వను పెరోల్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా భవిష్యత్తులో కూడా చెప్తా ఇది ఒక అనుభవం